ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. అంబర్పేట శ్రీ ముత్యాలమ్మ దేవాలయానికి పంజాల శేఖర్ గౌడ్, పంజాల వనజ గౌడ్ దంపతులు 38 తులాల వెండి శటగోపాన్ని ఆదివారం బహుకరించారు. ఈ కార్యక్రమంలో అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ముఖ్య అతిథిగా పాల్గొని దేవాలయ కమిటీకి వెండి శటగోపాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ముత్యాలమ్మ దేవాలయ కమిటీ అధ్యక్షుడు దేవరుప్పుల నరసింహ, ఉపాధ్యక్షుడు దేవరుప్పుల రమేష్, దేవరుప్పుల వెంకటేష్, ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, కోశాధికారి శ్రీనివాస్, కార్యదర్శులు దేవరుప్పుల నాగేందర్, కృష్ణ, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
సీను ఉండాలని అప్పటి నుంచి.
జై ముత్యాలమ్మ. ముత్యాలమ్మ టెంపుల్ అంబర్పేట్ ఇరానీ హోటల్ దగ్గర ఉన్న అంటే ఈ నూతనంగా నిర్మించినటువంటి ముత్యాలమ్మ టెంపుల్కి నా వంతు సహాయంగా అమ్మవారికి శటగోపం చేపించడం జరిగింది. ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. చిన్నప్పుడు ఆడుకుంటుంది ఇక్కడ. చాలా చాలా పురాతనమైన రాయితో కట్టడం ఉండే ఇది. చాలా ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి కూడా ఈ పరిసరాలే విన్నాం కాబట్టి ఈ ముత్యాలమ్మకు మేము ప్రతి సంవత్సరం బోనం చేయడం కానీ, ఓడిబియ్యం కానీ, తర్వాత ఉగాది రోజు కూడా రంగరంగ వైభవంగా ఇది ముత్యాలమ్మకు జాతర ఉంటుంది. ఆ రోజు ప్రత్యేకంగా ముత్యాలమ్మకి ఇక్కడ హైదరాబాద్ లెక్కలేనటువంటి ఆ సాంప్రదాయం మన ఇక్కడ ముత్యాలమ్మ టెంపుల్లో ఉంది. ఆ రోజు ఉగాది రోజు ఈ రంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతుంది. చిన్నప్పటి నుంచి నాకున్న అనుబంధం ఈ గుడికి నేను నా వంతు సాయంగా నూతనంగా నిర్మించిన గుడికి శఠగోపము అమ్మవారికి చేయడానికి నేను నిర్ణయం తీసుకొని ఆలయ కమిటీ వారికి అప్పచెప్పాను. అందుకు నా అమ్మవారికి, కమిటీ వాళ్ళకి కూడా ధన్యవాదాలు.
జై ముత్యాలమ్మ తల్లి. ఈరోజు పంజాల శేఖర్ గౌడ్ గారు, వారి సతీమణి, వారి కుటుంబ సభ్యులు సతీ సమేతంగా అమ్మవారికి వెండి కిరీటం 38 తులాలు బహుకరించారు వాళ్ళు. వాళ్ళ భక్తి శ్రద్ధలకు ఈ ఆలయ కమిటీ వారి తరపు నుంచి వారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ వారు ఆయురారోగ్యాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యొక్క.